మనము ఎలా కూరుకుపోయామంటే అసలు ఇప్పుడు మీరు చెప్పే విషయాలన్నీ కూడా వింటూ ఉంటే అసలు ప్రభుత్వాన్ని మనం వేరు చేయగలమా? ఈ ఈ యొక్క పనులు మనం సాగించుకోవాలంటే ప్రభుత్వాన్ని వేరు చేయగలమా అనే ఆలోచన వచ్చినప్పుడు అది ఆశ్చర్యకరంగా ఉంటుంది. చేయలేమేమో అని. ఒకవేళ చేస్తే ఎలా చేయగలము? ఏమైనా దానికి ఎలా ఉంటుంది ఆల్టర్నేట్ అనే కన్ఫ్యూజన్ కనబడుతుంది.
ప్రభుత్వాలు ఉండాల్సిందే. ఇప్పుడు ఉదాహరణకు మన రాజ్యాంగంలో చట్టసభలు, కార్యనిర్వాహక వ్యవస్థ, న్యాయ వ్యవస్థ, ఈ మూడు ఉన్నాయి కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాలుగోది మనం ప్రెస్, మన మీడియా, మన ప్రెస్, నాలుగో స్తంభం అంటాం మనం.
హ్మ్. హ్మ్.
ఈ మూడిట్లలో ఎవరి పరిధిలో ఉండి వాళ్ళు చేస్తే నష్టం లేదు.
హ్మ్.
తగుదనమ్మా అని ప్రతిదీ ప్రభుత్వం కల్పించుకొని వాడు అడుగేయాలంటే ప్రభుత్వం కల్పించుకోవడం సరైనది కాదంటున్నాం.
హ్మ్. హ్మ్.
అందుకని ప్రభుత్వం చేయాల్సిన పని మూడే.
హ్మ్.
ఒకటి విద్య, ఆరోగ్యం, మౌలిక వసతుల కల్పన.
హ్మ్.
మౌలిక వసతులు అంటే ట్రాన్స్పోర్టేషన్ వస్తుంది, కమ్యూనికేషన్ వస్తుంది, ఇవన్నీ వస్తాయి. ఇవి ప్రభుత్వం చేయాలి. అంటే ప్రైవేట్ వాళ్ళు చేస్తే ఇది సరైనది కాదు, చేయలేరు కూడా.
హ్మ్. హ్మ్.
అంటే లాభాపేక్ష లేకుండా చేయాలి. విద్య ఒక పెట్టుబడి, వైద్యం కూడా ఒక పెట్టుబడి.
హ్మ్.
వైద్యంలో రోగగ్రస్తులు కాకుండా అంటే పనితీరు పెరుగుతాయి కదా, జాతీయ సంపద పెరుగుతుంది కదా.
హ్మ్. అవును.
మౌలిక వసతులు మన ఇంటి ముందు రోడ్డు వేయాలంటే ప్రైవేట్ వాడు వేయడు, మనమే మన ప్రభుత్వం వేయాలి.
హ్మ్.
ఒక నల్లా కనెక్షన్ కావాలంటే కావాలి. అందుకని గుడ్ గవర్నెన్స్ లో ఈ ఏదైతే minimum governments, maximum governance ఎట్లా వస్తుందంటే పౌర సేవలు అందించడంలో ప్రధానంగా పాత్ర వహించాలి.
హ్మ్. హ్మ్.
మంచినీళ్ళ సరఫరా గ్యారంటీ గవర్నమెంట్దే కదా, విద్య గవర్నమెంట్ది కదా.
అవును. అవును. అవును.
మన మౌలిక వసతులు కదా, మన వీధి లైట్లు కానీ, బజార్లు కానీ, మోరీలు కానీ, ఇవి సామూహిక పనులు ప్రభుత్వాలు చేయాలి.
అవును. ఓకే.
ఇవి దాటి వ్యాపారాలు చేస్తున్నా చూసింటా, అది వద్దంటున్నా.
హ్మ్.
అందుకనే ఇవాళ ప్రభుత్వ రంగ సంస్థలు మెల్లమెల్లగా పెట్టుబడుల ఉపసంహరణకు ఇవాళ చాలా మంది బీజేపీ నిందిస్తున్నారు.
హ్మ్.
ఇక్కడ మొదలు కానీ కాంగ్రెస్ లోనే పెట్టుబడుల ఉపసంహరణకు మంత్రిత్వ శాఖ ఉంది, మన్మోహన్ సింగ్ గారు మంత్రివర్గం.
హ్మ్. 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 హ్మ్.
అంతకుముందు మనకు వాజ్పేయి గారు కూడా అదే చెప్పిండు, మెల్లమెల్లగా ప్రభుత్వ రంగ సంస్థల పేరు మీద, ప్రభుత్వ రంగ సంస్థలు అంటే ఒక రకంగా చెప్పాలంటే ప్రభుత్వంలోని కొందరు పెద్దల ఖజానాకు నింపడానికి పనికొచ్చినాయి ఇప్పటిదాకా, అది కూడా చెప్తాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అరసత్వము లేకుండా దానిలో ప్రభుత్వ రంగంలో ఉన్న పరిశ్రమలన్నిటి కూడా అది తెల్ల ఏనుగులను సాధినట్టు సాధడం, దానికి అవసరమైన పై స్థాయి ఉద్యోగం, పై స్థాయి అధికారులకేమో అన్ని సౌకర్యాలు కల్పించడం, కింది స్థాయి మోసం.
హ్మ్. హ్మ్.
అందుకని ఏంటి వాళ్ళు విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేటైజేషన్ చేస్తామంటే ఎందుకు వద్దంటున్నామంటే కొన్ని పనులు కొన్ని ప్రభుత్వ రంగాలు చేయాల్సిందే.
హ్మ్. హ్మ్.
ఉదాహరణకు ఉక్కు కర్మాగారం ఉందనుకోండి, నష్టం వస్తే తీసేద్దాం.
హ్మ్.
నష్టాలు ఎందుకు వస్తున్నాయి అంటే కుక్కను చంపాలంటే పిచ్చి కుక్క అని ముద్ర వేసి చంపుతున్నాం, అది కరెక్ట్ కాదనుకుంటూనే క్యాప్టివ్ మైన్స్ కేటాయించడం అనుకోండి సాధ్యమవుతుంది కాదు.
హ్మ్.
కానీ కొత్తగా పరిశ్రమలు స్థాపించాల్సిన అవసరం ప్రభుత్వాలకు లేదు అని మనం నేర్చుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు అది జరుగుతుంది.
అంటే మనము దాన్ని జీర్ణించుకోగలమా సార్? ఇప్పుడు మీరు అన్నట్లుగా ఒక వ్యవస్థను ప్రైవేటీకరణ చేస్తామంటేనే దాని మీద చాలా మనం పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉంటాం. అట్లాంటిది పూర్తిగా గవర్నమెంట్ ఉండదు అంటే మరి ప్రైవేట్ వాడి చేతిలోకి వెళ్తుందా అనే ఒక భయాన్ని సృష్టించినట్టు అవుతుంది కదా! అది ఎట్లా హ్యాండిల్ చేస్తాం?
అంటే మొనోపాలి దేనిది ఉండదు.
హ్మ్.
ఇప్పుడు ఉదాహరణకు కొన్ని విద్యుత్ రంగంలో మొత్తం మొనోపాలి గవర్నమెంట్దే కదా కదా.
అవును. హ్మ్.
కానీ టెలిఫోన్లలో మొనోపాలి పోయి చూసిందా? మరి ఎంత సేవలు ఎంత ఈజీ అయినాయి. ఒకనాడు టెలిఫోన్ కనెక్షన్ తీసుకోవాలంటే అది ప్రైవేటీకరణ వ్యతిరేకించే వాళ్ళకి రెండు ఉదాహరణలు చెప్తాను.
అవునవును. హ్మ్.
నేను రాష్ట్రం అంతగా దేశం అంతా ట్రైన్లలో తిరుగుతుంటాను.
హ్మ్.
ఒక రిజర్వేషన్ టికెట్ కావాలంటే మనం అంత ఇదివరకు ఎంత కష్టపడే వాళ్ళం.
అవునవును.
దేశంలో ఎక్కడి నుంచి అయినా ఎక్కడికైనా పోవడానికి రిజర్వేషన్ సౌకర్యం ఆన్లైన్ లో చేసుకునే వ్యవస్థ వచ్చినాక, అందుకని గుడ్ గవర్నెన్స్ కు రెండు, ట్రాన్స్పరెన్సీ, అకౌంటబిలిటీ, ఈ రెండు వస్తే గుడ్ గవర్నెన్స్ వచ్చినట్టే లెక్క.
ఓకే.
అవినీతి కూడా ఉండదు అక్కడ.
హ్మ్.
ఉదాహరణ గతంలో ఒక బెర్త్ కోసం మనకు టీసీని ఎంబడి పడి అర్ధరాత్రి దాకా డబ్బులు ఇచ్చి మనం పొందేవాళ్ళం.
హ్మ్.
టెలిఫోన్ అయితే మంచి ఉదాహరణ, గ్యాస్ కనెక్షన్ మంచి ఉదాహరణ.
హ్మ్. హ్మ్.
గవర్నమెంట్ కంపెనీలో ఉన్న ఒక మొనోపలి ఉండడం వల్ల ఏమైంది, గ్యాస్ కనెక్షన్లు మీకు ఎంపీ తోని పరి చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది కదా.
హ్మ్. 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 అవును.
మేము గతంలో ఒక చిన్న ఉదాహరణ చెప్తాను.
అవును.
లోక్సత్తా ఆఫీస్ మేము పంజగుట్ట పెడతాందుకు అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి ఆఫీస్ అందులో నడిచింది.
హ్మ్. హ్మ్.
ఆయన పరిశ్రమ పెట్టి లాస్ అయ్యిండు.
హ్మ్.
ఎందుకు చెప్తున్నానంటే నా ప్రత్యక్ష ఉదాహరణ చెప్తున్నాను.
అదే. అదే. హ్మ్.
ఆయనకు 2 ఫోన్లు ఉండే అక్కడ, 2-3 ఫోన్లు ఉండే, 3 కనెక్షన్లు ఉండే.
హ్మ్.
వాటిని మేము తీసుకుంటామా, మేమే కట్టుకుంటాం బిల్లు, ఇప్పటి నుంచి పేరు మారాలి అంతే.
హ్మ్. హ్మ్.
ఎస్టాబ్లిష్మెంట్ లేదు, దానికి కొత్తగా కనెక్షన్ ఇచ్చేది లేదు, అక్కడ దాకా ఫిట్టింగ్ మళ్ళీ లేదు. కానీ వాళ్ళు ఏం కోరి పెట్టారంటే అక్కడి నుంచి అన్ని తీసుకొచ్చిన తర్వాత ఒక్కొక్క కనెక్షన్ కానీ 1000 రూపాయలు లంచం ఇస్తే, నేనే స్వయం చెప్తాను, 1000 రూపాయలు లంచం ఇస్తే తప్ప మా ఫోన్ ట్రాన్స్ఫర్ కాదు ఒక పేరు నుంచి ఒక పేరు.
హ్మ్. హ్మ్.
ఎందుకు? మొనోపాలి గవర్నమెంట్ ఇది.
అవును.
అలా టెలిఫోన్ అంటే ఎంపీ పైరవి లేకుండా టెలిఫోన్ ఎంత పెద్దవాళ్ళకు కూడా రాకపోయింది కదా.
ఓకే.
మరి గతం చిన్న మౌలిక సమస్యని తీర్చలేని పరిస్థితి నుంచి వాళ్ళు ఏమైంది, 2 నిమిషాల్లో మీ ఆధార్ కార్డు వస్తే నెంబర్ కొట్టి మీ ఫోటో వచ్చేస్తుంది, 2 నిమిషాలు మీకు సిమ్ కార్డు ఇస్తుంది.
హ్మ్. ఓకే.
ఎందుకు అయింది?
హ్మ్.
ప్రైవేటీకరణ వల్ల మొత్తం లాభం అయింది అంటే నేను బిఎస్ఎన్ఎల్ నష్టపోయింది.
ఆ!
బిఎస్ఎన్ఎల్ నష్టపోవడానికి కారణం ఏంది?
హ్మ్.
తంతి తపాల శాఖ అదేమో సేవాభావం ఉంది.
హ్మ్.
కానీ టెలిఫోన్కి వచ్చే వరకు ఒక ఉదాహరణ, అట్లాగే రైల్వేస్ ఉదాహరణ. ఈ రెండు ఉదాహరణ ఎందుకు చెప్తున్నానంటే ప్రైవేటీకరణ కదా, మోనోపాలి, గవర్నమెంట్ మోనోపాలి తీసేస్తే ఆటోమేటిక్ అంతకంటే తక్కువ ఛార్జీలకు మనకు అందజేస్తారు కదా.
హ్మ్. సో, ఇక్కడ మరి పాలిసీ మేకింగ్ విషయంలో ఎవరి చేతుల్లో ఉంటుంది?
ఇప్పుడు విద్యుత్ రంగంలో
అంటే ఒక ప్రైవేట్ గవర్నమెంట్ చేతుల్లో.
గవర్నమెంట్ చేతుల్లో, గవర్నమెంట్ ఇప్పుడు ట్రాయ్ ఉంది కదా, ఇలా రెగ్యులేటరీ కమిషన్స్ ఉన్నాయి కదా.
ఆ! ఆ! అవునండి. రెగ్యులేటరీ కమిషన్స్ ఉన్నాయి.
మీరు లేదా ఇప్పుడు మీరు టెలిఫోన్ ఛార్జీలు స్పెక్ట్రమ్ అమ్మకం ఎవరు చేస్తున్నారు?
హ్మ్. హ్మ్.
స్పెక్ట్రామ్ లో లోపాలు జరిగితే మేము సుప్రీంకోర్టు దాకా వెళ్ళాం.
అవును.
సుప్రీంకోర్టులో స్పెక్ట్రమ్ లోపాలకు పరిహారం కూడా రాజా జైలుకి వెళ్ళి పోయిండు కదా.
హ్మ్. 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 అవును.
ఇప్పుడు మనకు డిఎంకే రాజా జైలుకి వెళ్ళి పోయిండు, ఇవన్నీ ఉన్నాయి కదా మనకు.
అవును. అవును.
నేనేమంటున్నానంటే దీన్ని సరళీకృతం చేయండి.
హ్మ్.
సరళీకృత ఆర్థిక విధానాల్లో ఇది సాధ్యమవుతుంది.
హ్మ్.
మొండి పట్టుబట్టి ఇది నేనంటా ప్రభుత్వం తప్పనిసరి చేయాల్సిన పని కొన్ని ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు కుక్క చేసే పని కుక్క, గాడిద చేసే పని గాడిద చేయాలి.
హ్మ్.
మూడు సామెత అని చెప్తాను.
హ్మ్. హ్మ్.
ప్రభుత్వం చేసేది వైద్యము, విద్య, మౌలిక వసతుల కల్పన, ఇవన్నీ చేయాల్సిన పని ఇంకోటి చేయలేదు.
హ్మ్.
కానీ పరిశ్రమలు పెట్టి నష్టపోవడం ఎందుకు? నేనేమంటాను, ఒక ఉదాహరణ చెప్తున్నాను. అంటే విశాఖ ఉక్కు కర్మాగారానికి నా వ్యూ వేరే ఉంది, ప్రైవేటీకరణ చేయొద్దు అంటున్నా, దాన్ని క్యాప్టివ్ మైన్స్ కేటాయించమంటున్నా.
Okay.
కానీ నష్టపోయే పరిశ్రమల్లో మన ప్రభుత్వాలు పెట్టుబడి పెట్టి ఎందుకు నష్టపోవాలి అంటున్నా. అందుకని 140 కాయిలా పడ్డ పరిశ్రమలన్నీ మెల్లమెల్లగా ప్రైవేటీకరణ చేసుకుంటే వాళ్ళు చేసుకుంటారు, వ్యాపారం వాళ్ళు చేసుకొని. అందుకని Good governance లో భాగం మినిమం గవర్నమెంట్స్ మోర్ మన మాక్సిమం governance Minimum government.
Okay. Governance.
ఎందుకంటే ఇది అంటున్నాం, ప్రతి దానిలో ఇల్లు పెట్టకండి.
Okay.
గవర్నమెంట్ చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి, అవి చేయండి. అవి విడిచిపెట్టి మిగతా పనులు అంటారా?
Okay.
ఖచ్చితంగా ఇప్పుడు ఆధార్ కార్డు ఇష్యూ చేసి ప్రైవేట్ సంస్థకు అప్పచెప్పొద్దు, ఖచ్చితంగా గవర్నమెంట్ ఇష్యూ చేయాలి.
Okay.
మీదేనా సార్ డ్రైవింగ్ లైసెన్స్ ఉంది, దాన్ని ఖచ్చితంగా గవర్నమెంట్ చేయాలి. కొన్ని పనులు వాళ్ళు చేయాల్సిన పనులు వాళ్ళు చేయనియండి, పరిశ్రమలు కానీ స్థాపించడం కానీ ఇవన్నీ వాళ్ళు చూసుకుంటారు. ఇంకొక మాట చెప్తాను Raghunath, RTC ఉంది ఉదాహరణ, అంటే పబ్లిక్ లిమిటెడ్ కంపెనీ ఈజీగా తెలవడానికి మన ప్రేక్షకులకు.
Okay.
ఆర్టీసీ ఉంది. ఒక్క బస్సు నడపడానికి గతంలో 9 మంది సిబ్బంది పనిచేసేవాళ్ళు ఆర్టీసీలో.
అవును. అవును.
అదే బస్సు కేశినేనో లేకుంటే దివాకరో లేకుంటే చాలా మంది ప్రైవేటు, చాలా మంది ఆర్హెచ్ బస్సులో వాటిలో 6 సిబ్బందితో నడిపించేవాళ్ళు. అంటే ఏమైంది, 6 సిబ్బందితో నడుస్తున్నాయి కదా బస్సులు, లాభదాయకంగా నడుస్తున్నాయి కదా, మరి 9 వంతులు ఎందుకు అంటే ఇప్పుడు ఆర్టీసీలో పొదుపు చేసే చర్యలు తీసుకుని మెల్లమెల్లగా 6 కుదించారు.
అవును. అవును. అవును.
దీని కార్మిక సంఘాలు ఏమంటే చూసినావా వెట్టి చాకరీ చేస్తున్నారు.
అవును.
అట్లాగా గతంలో కొంత సిబ్బంది ఎక్కువ ఉండే అట్లా ఉంటుండే. ఇవాళ కొన్ని పెద్ద పరిశ్రమలు పెట్టడానికి వేరే వాళ్ళు వస్తున్నారు కదా. ఒకనాడు బిహెచ్ఎల్ పెట్టడానికి మన పరిశ్రమలు ఎవరు రాలేదు.
అవును.
కానీ బిలాయి ఉక్కు కర్మాగారం, బొకారో ఉక్కు కర్మాగారం రష్యాని సహకారం తీసుకున్నాం. ఇవాళ అవసరం లేకుండా వస్తున్నాయి పరిశ్రమలు, వాళ్ళు పెట్టడానికి సిద్ధమైంది కదా.
ఓకే.
పోర్టులను కూడా సొంతంగా నడిపించుకొని లాభదాయకంగా నడిపించి ప్రభుత్వానికి ఆదాయం తెచ్చే గంగవరం పోర్టు ఉన్నది. మరి ప్రభుత్వానికి ఆదాయం వస్తుందా లేదా? అదే పోర్టును మీరు తీసుకుపోండి, మీరు గవర్నమెంట్ లో పెట్టండి, లాస్ వస్తుంది కదా.
ఓకే.
కాకినాడలో 2 పోర్టులు ఉన్నాయి, ఒకటి గవర్నమెంట్ ఉన్నది, ఒకటి కృష్ణ, ఒకటేమో గంగరాజు వాళ్ళ పోర్టు ఉన్నది.
అవును. అవును.
రెండింటిలో లాభాలు దేనికి వస్తున్నాయి అంటే ప్రభుత్వ రంగం అంటే అలసత్వము, దానిలో మన లంచగొండితనం ఇవన్నీ ఉంటున్నాయి. ఇవి ఉండడానికి కారణం ఏంటంటే అంచెల వ్యవస్థ. కింది నుంచి ఒక నిర్ణయం తీసుకోవాలంటే పక్కన తీసుకునే అధికారం వాళ్ళకి లేదు కదా.
ఉండదు. అవును. క్విక్ డెసిషన్ ఉండదు ఇంకా.
అందుకని కేంద్రమైన రాష్ట్రమైన పరిశ్రమలు పెట్టాల్సిన అవసరం లేదు. నిజంగా ట్రాన్స్పోర్ట్ రంగం బ్రహ్మాండంగా అప్పచెప్పండి, ఇంతకన్నా తక్కువగా విద్యుత్ ఉంది. విద్యుత్ 50 యూనిట్ల వరకు ఒక రేటు, 51 యూనిట్ కాగానే మొదటి నుంచి 51 యూనిట్లకు వాళ్ళ రెండో రేట్ వేస్తున్నారు కదా.
అవును. అవును.
అదే ప్రైవేట్ రంగానికి అప్పచెప్పండి మీరు, అంటే డిస్ట్రిబ్యూషన్ మీరు మరి ఇప్పటికే ఆల్మోస్ట్ ఆల్ ప్రైవేట్ రంగంలో జనరేషన్ వచ్చేసింది ఆల్రెడీ. జనరేషన్ లో ఇప్పుడు మీరు ప్రైవేట్ రంగంలో చాలా వచ్చినాయి, విద్యుత్ ఉత్పత్తి సంస్థలు వచ్చినాయి కదా, వాడు చౌక అమ్ముతా అంటున్నాడు.
అవును.
కానీ విద్యుత్ సంస్కరణలు ఆమోదించకుండా మనం వినియోగదారుని నష్టపడుతున్నాం కదా అంటున్నారు.
ఎస్. సో
అందరూ ఇంకొకటి అనుచిత ఉచితాలు ఇచ్చుకుంటూ ప్రభుత్వాలు చేయాల్సిన పని ఆర్థిక అభివృద్ధి లేకుంటే వెనక్కు పోవడమా అనే మాట ఆలోచించాలి.
అవును, అదొకటి ఉంది. సో రామ్మోహన్ రావు గారు, ఫైనల్గా ఒక కంక్లూజన్ ఇవ్వండి. సో నిజంగానే ఈ minimum government maximum governance అనేది మన ప్రజాస్వామ్య దేశంలో ఇంప్లై చేయడంలో మరి ప్రధాని మోదీ, కేంద్ర ప్రభుత్వం సక్సెస్ అయ్యే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి? ఎంతకాలం పడుతుంది ఒకవేళ ఇలాంటిదే చేయాలంటే?
ఖచ్చితంగా త్వరలో ఇప్పటికీ చాలా ఆర్థిక సంస్కరణల వల్ల మనకు చాలా వెసులుబాటు వచ్చింది.
ఓకే.
కొంచెం కమ్యూనిస్టులు వ్యతిరేకించినా నేనేమంటున్నానంటే ఇక్కడ ఉదారవాద ప్రజాస్వామ్యం ప్రోత్సహించేది డెన్మార్క్, స్వీడన్, నేను చిన్న చిన్న దేశాలు చెప్తున్నా, అవి కావు. చాలా అభివృద్ధి చెందిన దేశాల్లో పీటముడి వేసుకొని మంకుపట్టు మట్టి అన్ని మేమే చేస్తామని ప్రభుత్వం దగ్గర ఉంచుకుంటలేవు. అది విడుదల చేసినప్పుడు మాత్రమే సాధ్యమైంది. నేను చెప్పిన కొన్ని రంగాలు ఖచ్చితంగా ప్రభుత్వం దగ్గర ఉండాల్సిందే.
ఓకే.
అందుకని 91 ఆర్థిక సంస్కరణ తర్వాత పివి నరసింహారావు, మన్మోహన్ సింగ్, వాజ్పేయి, తర్వాత వాజ్పేయి, మన్మోహన్ సింగ్, తర్వాత ఇప్పుడు మోడీ గారు. ఈ సిరిసిల పోతలేదు.
Okay.
గతంలో తమ చేతిలో అంత అధికారం ఉండాలని ప్రభుత్వాన్ని నుంచి ఆర్థిక సంస్కరణల తర్వాత మారక తప్పని పరిస్థితి వచ్చింది ఇవాళ. అందుకని మోడీ స్లోగన్ మనందరం ఆచరించాల్సిందే.
Okay.
ఉదారవాద ప్రజాస్వామ్య దేశాలు ఇవన్నీ అవలంబిస్తున్నాయి. దాని ద్వారా అనవసర ఖర్చును అన్న ఏదైతే లాస్ నడుస్తుందో అది ప్రభుత్వాల మీద పడకుండా, ప్రజల మీద పడకుండా ఉంటుంది. కానీ ఇంకా సంస్కరణ రావాలి. ఒక్క మాట చెప్పి ముగిస్తాను.
ఓకే.
ఇవాళ అవినీతి రహిత పాలన అంటే గుడ్ గవర్నెన్స్. యాక్చువల్ గా మోర్ అది మన లెస్ గవర్నమెంట్ మోర్ గవర్నెన్స్ ఎప్పుడు వస్తుంది? అవినీతి రహిత పాలన ఉండాలి, హక్కుగా పౌర సేవలు అందాలి.
Good governance.
ఇప్పుడు మాకు చూడండి, మనకు సర్టిఫికెట్ హక్కుగా అందాలి కదా, దాన్ని లంచం ఎందుకు ఇవ్వాల్సి వస్తుంది మనం?
అవునవును అవును,
కానీ హక్కుగా పౌర సేవలు అందాలి, క్విడ్ ప్రో క్వో లేకుండా ఉండాలి. అంటే విచక్షణాధికారం తీసేయాలి.
తీసేయాలి.
కొన్ని శాఖలకు విచక్షణాధికారం ఉంది గతంలో, తీసేసిన తర్వాత ఇప్పుడు రిజిస్ట్రేషన్ ఆఫీసులో ఏముంటది? విచక్షణాధికారం ఎక్కడుంది? అక్కడ లంచం తప్పలేదు.
అవును, పారదర్శకత ఉండాలి.
కానీ విచక్షణాధికారం తీసేసిన దగ్గర లంచం లేదు కదా మనకు.
అవును.
అందుకని ఆన్లైన్ సేవలు వచ్చినాయి చూసిందా, రెండే రెండు ప్రధానంగా ఈ అవినీతి పోవడానికి, గుడ్ గవర్నెన్స్ రావాలంటే more government, minimum governance, government more governance రావాలంటే ఈ మూడు జరగాలి. అవినీతి అంటే ట్రాన్స్పరెన్సీ, అకౌంటబిలిటీ రావాలి.
అకౌంటబిలిటీ,
ట్రాన్స్పరెన్సీ అంటే మనకు శాఖలలో ఆధునీకరణ చేయడం, అంటే చాలా యాంత్రీకరణ, మనం ఏమంటారు దాన్ని, శాస్త్ర సాంకేతిక రంగాలు వాడుకొని వాళ్ళు ఆన్లైన్ అప్లికేషన్ పెట్టుకుని ఎవరు లంచం ఇవ్వాల్సి వస్తుంది మనం కదా, బుక్ చేసుకుంటే అన్ని సేవలు బుక్ చేసుకుంటారు కదా.
పారదర్శకంగా, పారదర్శకంగా. అవును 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 అవును.
ఎందుకంటే ఈ ఆధునికత అయిపోయినప్పుడు ఉంటుంది. మనిషికి మనిషికి సంబంధాలు ఉంటే అవినీతి ఉంటుంది. కంప్యూటర్ మెదడు ఉంటుంది, కంప్యూటర్ మనమే కంప్యూటర్లో ఫీడ్ చేస్తాం, కానీ దాన్ని దాటి కంప్యూటర్ పనిచేయదు, లంచం తీసుకోదు కంప్యూటర్ కదా. అందుకని సేవల ఆధునీకరణ, యంత్రాల ఆధునీకరణ, దాంతోపాటు ట్రాన్స్పరెంట్ అకౌంటబిలిటీకి అవసరమైన చర్యలను తీసుకుంటే ఉదారవాద ప్రజాస్వామ్యాలు అటువైపు పోతాం, కానీ వెనక్కి పోవడానికి లేదు.
Okay.
ఇప్పుడు ఏ గవర్నమెంట్ వచ్చినా వెనక్కి పోవడానికి వీల్లేదు.
Right sir.
కానీ మోడీ స్లోగన్ పూర్తిగా ఆహ్వానిస్తున్నాను.
Okay.
Less government more government, ఇది కావాలంటే నేను చెప్పిన మార్పులను రావాలి.
More governance
అంతిమంగా పటేలా పటేలా బొర్ర వంకర అంటే అంబలి కారకుండా చూడనట్టు సామాన్య మానవుడి వరకు కూడా రోజువారీ వ్యవహారంలో ప్రభుత్వ జోక్యం తక్కువ ఉండాలి.
తక్కువ ఉండాలి.
అప్పుడు మోర్ గవర్నెన్స్ అవుతుంది.
Right sir, thank you very much Rammohan Rao గారు. చాలా క్లిష్టమైన సబ్జెక్ట్ని చాలా ఈజీగా మాకు ప్రేక్షకులకు అందించినందుకు thank you very much sir.
నమస్తే.
So అది పరిస్థితి. మొత్తానికి అవినీతి పోవాలి, పారదర్శకత ఉండాలి, అకౌంటబిలిటీ ఉండాలి. ఇవి ఉన్నట్లయితే ఈ మినిమం గవర్నమెంట్ మ్యాక్సిమం గవర్నెన్స్ అనే విషయంలో మనకు అనుకూలత వస్తుంది అనేది వారు చెప్తూ ఉన్నారు. ఏదేమైనా ప్రభుత్వం ప్రతి విషయంలో జోక్యం చేసుకోవాల్సిన అవసరం లేదు. ప్రతి వ్యవస్థలో కానీ, ప్రతి మనిషి యొక్క సాధారణ జీవితంలో కావచ్చు, కాంప్లికేటెడ్ విషయాల్లో కావచ్చు, ప్రతి దాంట్లో ప్రభుత్వం ఉండాలి అనే ఉద్దేశం అవసరం లేదు అనేదే ప్రధాని మోదీ చెప్తున్న మాట. సో అందుకే ఈ మినిమం గవర్నమెంట్ మ్యాక్సిమం గవర్నమెంట్స్ అనేది కావాలి అనేది. ఎందుకంటే పరిపాలన చక్కగా ఉన్నట్లయితే అందులో అది ప్రభుత్వం జోక్యం చేసుకొని చేసిందా లేకపోతే పరోక్షంగా చేసిందా అనే విషయాల్ని కూడా పౌరులు పెద్దగా పట్టించుకోరు. సునాయాసంగా ఉండగలిగితే వాళ్ళకి అదే శ్రీరామ రక్ష అనుకుంటారు. సో ఈ యొక్క స్లోగన్ని ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి అండ్ ప్రభుత్వం కూడా అర్థం చేసుకొని దానికి తగ్గ వ్యవస్థల్ని క్రియేట్ చేయడం అండ్ ఒక పారదర్శకత ఇట్లాంటివన్నీ కూడా ఇందాక వారు చెప్పినట్లు ఇవన్నీ కనుక ఉన్నట్టయితే ఖచ్చితంగా ఇది సాధ్యపడుతుంది, త్వరలోనే సాధ్యపడుతుంది అనేది మనకు తెలుస్తున్నమాట. సో ఈ విషయంపై మీరేమంటారో కామెంట్ చేయండి. వీడియోని మీ మిత్రులకు కూడా షేర్ చేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.